అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాస్, పోయిన వారం హైటెక్ సిటీలో జరిగిన నీరజ ఆత్మహత్య సిటీలో చిన్న అలజడి క్రియేట్ చేసింది. మీకు గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు నీరజ అమ్మా నాన్న మిమ్మల్ని కలవాలని వచ్చారు. శిరీష వివరాలు నోట్ చేస్తుంది. మీరు ఓకే అంటే why not, ask Stella to bring them. దైన్యానికి ప్రతీకలా ఉన్న నీరజ తల్లిదండ్రులను చూడగానే కని అల్లారముద్దుగా పెంచి కట్న కానుకలిచ్చి పెళ్లి చేసిన అమ్మానాన్నల బ్రతుకు ఇంత దారుణంగా ఉంటుందా? బాలి ఆలోచనలను డిస్టర్బ్ చేస్తూ, బాలిగారు, నా పేరు రామారావు, ఈమె నా భార్య రుక్మిణి. ఆత్మహత్య చేసుకుందని ఆరోపిస్తున్న నీరజ మా పెద్ద కూతురు. కట్న కానుకలిచ్చి దాని జీవితం బాగుంటుందని పోయిన సంవత్సరమే పెళ్లి చేశాము. అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని పొంగిపోయాము. నీరజ ఎంబీఏ చేసి బ్యాంక్లో ఉద్యోగం చేస్తుంది. ఇలా అకస్మాత్తుగా ఆత్మహత్యకు పాల్పడింది అంటే మేము నమ్మలేకపోతున్నాము. కన్నీళ్లు పెట్టుకున్నాడు రామారావు. రామారావు గారు, హత్య చేశారని మీరు నమ్ముతున్నారా? అవును బాలిగారు, 100% నమ్ముతున్నాను. నా కూతురు పిరికిది కాదు. అదనపు కట్నం కోసం అత్తమామలు వేధిస్తున్నారని తల్లితో చెప్పేది. నేను సాధ్యమైనంత వరకు వాళ్లను సంతృప్తిపరిచేవాణ్ణి. అందరికీ బియ్యం, పప్పు, పండ్లు, కూరగాయలు నేనే తీసుకెళ్లి ఇస్తుండేవాణ్ణి. నీరజ అత్తామామలతో కలిసి ఉండేదా? కాదు బాలిగారు, మామ బ్యాంక్ మేనేజర్, బ్యాంకు దగ్గర ఫ్లాట్లో ఉంటారు. ఆ ఫ్లాట్కి ఎదురుగానే నీరజ వాళ్ళ flat. Sirisha paper cuttings pen drive అందిస్తూ, బాస్, ఇవి కేసు తాలూకు paper cuttings, video clippings pen డ్రైవ్లో లోడ్ చేశాను. వెళ్ళండి Sirisha. Stella, take them, study and prepare notes. Phone to Jackie, ask him to report immediately. Ramarao గారు, నేను నీరజ కేసు తీసుకుంటున్నాను. ఏ తల్లికి తండ్రికి ఇలాంటి కష్టం రాకూడదు. పెళ్ళైన 7 సంవత్సరాల్లో వధువు ఆత్మహత్య చేసుకున్నా అది డౌరీ హెరాస్మెంట్ కిందకి వస్తుంది. భర్తతో పాటు అత్తామామల్ని కూడా అరెస్ట్ చేస్తారు. కానీ నీరజ సూసైడ్ నోట్ చూసి పోలీసులు అరెస్ట్ చేసుండరు. మీరన్నట్లు ఇది హత్య అని తేలితే హంతకుల్ని వదిలిపెట్టను. మీరు అడ్రస్సు శిరీషకిచ్చి వెళ్ళండి. మీరు ఈ కేసుకు ఫీజు ఇవ్వనవసరం లేదు. బాస్, పిఎస్లో ఎంక్వైరీ చేశాను. నీరజ తన సెల్ ఫోన్ ద్వారా భర్తకిచ్చిన మెసేజ్ ఆధారంగా ఇది డౌరీ డెత్ కాదు, ఆత్మహత్యని పోలీసు నిర్ధారించారు. జాకీ, ఆత్మహత్య జరిగిన ఫ్లాట్ మీద, అత్తామామల ఫ్లాట్ మీద నిఘా పెట్టు. 2 ఫ్లాట్ల వాచ్మెన్లను విచారించు. నీరజ అత్తామామల అపార్ట్మెంట్లో మన ఫ్రీలాన్సర్ రాధికను ఏదో ఒక ఫ్లాట్లో కుక్ లేదా మెయిడ్గా మారిపోమని చెప్పు. ఫుల్ డేటాతో స్మార్ట్ ఫోన్ యూజ్ చేయమని చెప్పు. ఎస్ బాస్, నేను చూసుకుంటాను. అవినాష్, శాండిలియర్ సార్కి ఫోన్ చేసి నీరజ ఫ్లాట్ చెక్ చేయాలని, తనను కూడా రమ్మన్నానని చెప్పు. ఆ ఫ్లాట్లో పోలీస్ సీజ్ చేసిన అనుమానాస్పద వస్తువుల్ని పరిశీలించే ఏర్పాటు చేయించమని చెప్పు. పోలీస్ మూసేసిన కేసు మనం తిరిగి ఓపెన్ చేస్తున్నామని తెలిస్తే ఫీల్ అవుతారు. ఇప్పటికే కోట్లు కోటలు దాటుంటాయి. బాస్, వస్తువుల్ని సీజ్ చేయలేదట. నీరజ హ్యాంగ్ చేసుకున్న ఫ్లాట్నే సీల్ చేశారట.
మూసేసిన కేసిది. రూమ్ ఓపెన్ చేయడం ప్రాబ్లం కాదంటున్నారు. సాయంత్రం 6 గంటలకు అక్కడ ఉంటానన్నారు. Okay, be ready. Sensor measurement డివైజ్ను తీసుకుని రాజారాంని లొకేషన్లో ఉండమను. ఇది చాలా important. Madhura Nagar, Bhavya apartments, 4th floor. Boss, దీని ఎదురుగా ఉన్న నవ్య అపార్ట్మెంట్ నీరజ మామగారు ఉంటున్న అపార్ట్మెంట్. రాజారాం కూడా ఆన్ the way. Sandilya అనుమతితో కానిస్టేబుల్ డోర్ ఓపెన్ చేశాడు. నీరజ భర్త వాళ్ళ మమ్మీ డాడీలతో నవ్యలోనే ఉంటున్నాడు. ఓకే, మనం ఇక్కడ చూసుకుని నవ్యకి వెళ్దాం. అందరూ నీరజ ఊరేసుకున్న రూంలోకి అడుగుపెట్టారు. బాస్, ఆల్రెడీ పోలీస్ గాలించారు. మనకు ఫింగర్ ప్రింట్స్ దొరకవు. అవినాష్, మనకు కావాల్సింది ఫింగర్ ప్రింట్స్ కాదు. శాండిలా సార్ కొన్ని ఫోటోలు ఇస్తారు, స్టడీ చెయ్యి. సెల్లో ఫోటోలు తీసి స్టూడియోలో కాపీలు ప్రింట్ చేయించు. మిస్టర్ రాజారాం, ఏమి కావాలో అవినాష్ చెప్తాడు. క్యాల్కులేట్ చేసి put it in black and white. Sandilya, let us have a look. 3 bedroom flat అది. ఇది నీరజ బెడ్రూమ్ అయ్యుంటుంది. నీట్గా సర్ది ఉంది. ఓ కార్నర్లో చిన్న రీడింగ్ టేబుల్ ముందో చిన్న రోలర్స్ ఉన్న కంప్యూటర్ చైర్. టేబుల్ మీద వైఫై రౌటర్, HP laptop తప్ప మరేమీ లేదు. శాండిల్య, నీరజ హ్యాండ్ బ్యాగ్, సెల్ లాంటివి ఉన్నాయి. ఆ బెడ్ మీదే వదిలేశారు. ఒక బాడీని మాత్రమే తరలించారు. సెల్ మాత్రం ల్యాబ్కు పంపించారు. ఈ పాటికి ల్యాబ్ నుండి మనిషి బయలుదేరే ఉంటాడు with call data and photos. ఫ్యాన్కి ఉరేసుకోవాలంటే హైట్ ఉన్న స్టూల్ కావాలి. అలాంటిది లేదు. మంచం పైన ఉంది ఫ్యాన్. మంచం ఎక్కి ఉరేసుకుందని మా నిపుణుల అంచనా. రాజారాం, మీ వర్క్ అయిపోయింది Bali sir. Height of the top 12 feet 2 inches. Last ఫ్లోర్లో వేడికి తట్టుకోలేక చాలామంది ఫాల్స్ రూఫ్ వేయించుకున్నారు. ఫాల్స్ రూఫ్ తర్వాత హైట్ తక్కువ అనిపించకుండా బిల్డర్స్ చేసే మ్యాజిక్. అందుకే ఇంత height. Mister Rajaram, I want accuracy with centimetres. Avinash చెప్పారు. నేను వాడిన ఎలక్ట్రానిక్ డివైస్ పేరు TSD total station theodolite. నా ల్యాప్టాప్తో కనెక్ట్ చేశాను, చూడండి. మిల్లీమీటర్ కూడా వేరియేషన్ ఉండదు. Cot height with bed 3 feet 5 inches. Fan top నుంచి బ్లేడ్స్ వరకు 1 ఫీట్. బెడ్ ల్యాంప్తో కలిసి 1.5 ఉంది. అంటే ఫ్లోర్ టు ఫ్యాన్ ఎండింగ్ 10 అడుగుల 8 అంగుళాలు. Yes sir. Fan blade starting నుంచి 11 feet 2 inches. Yes sir. Cot height with bed 3 feet 5 inches. Correct sir. Navya apartment, Neeraja అత్తమామల flat. చాలా పాష్గా ఉంది. కాస్ట్లీ ఫర్నిషింగ్స్, ఇంపోర్టెడ్ ఫర్నిచర్తో. సార్, నా పేరు సత్యనారాయణ, నవీన్ ఫాదర్ని. తను నా భార్య ప్రమీల. ఇంకా మావాడు రాలేదు, వచ్చేస్తాడు. ఓకే. నీరజ మరణం గురించి మీ అభిప్రాయం? నా అభిప్రాయం ఎందుకు సార్? ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుందని ఎంక్వైరీ చేసి పోలీస్ కేసు మూసేశారు. అది నాకు తెలుసు. నీరజ మీతో ఎలా బిహేవ్ చేసేది? మాతో చాలా బాగుండేది. పెళ్ళైన తర్వాత 2 నెలలు మాతోనే ఉన్నారు. అందరితో కలిసిపోయే స్వభావం. ఐసి. పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు పుట్టింటికి వెళ్ళింది? 5-6 సార్లు ప్రమీల జవాబు చెప్పింది. 1 ఇయర్లో అన్నిసార్లా? ఇంటి మీద బెంగ అంటే తప్పదు కదా సార్.
నవీన్ లాంటి భర్తని, మీలాంటి అత్తమామల్ని పొంది కూడా జీవితాన్ని పొందలేకపోయింది. మీ అబ్బాయికి కారుందా? ఉంది సార్. అబ్బాయి కష్టమా మామగారి కట్నమా? ఇద్దరు ముఖాలు చూసుకున్నారు. Okay, I can understand. Avinash, మనం బయలుదేరదాము. అన్నట్లు రోజు మీ వాడు లేటుగానే వస్తాడా? ఇవ్వాలేనా? ఆఫీస్లో పని బట్టి. Okay, see you. Boss, నిన్న సాయంత్రం మన నవ్యలో ఉండగానే నవీన్ మరో అమ్మాయితో కలిసి కారులో వచ్చి మా ఫ్లాట్కి ఎవరు వచ్చారని వాచ్మెన్ని అడిగి మనం ఉన్నంత వరకు పార్కింగ్లోనే ఉండిపోయాడని రాధిక రిపోర్ట్. నవీన్ ఆ అమ్మాయి వీడియో కూడా పంపించింది. జాకీకి ఫార్వర్డ్ చేశాను. జాకీ డీటెయిల్స్ సంపాదించి ఉంటాడు. అవినాష్, నీరజ ఫోన్ ఓపెన్ చేయాలంటే ఫింగర్ ప్రింట్ కావాలి. పోలీస్ కాల్ డేటా సంపాదించారు. శాండీలకు ఫోన్ చేసి SMS, WhatsApp డేటాలు సంపాదించు. అలాగే నీరజ మరణించిన టైం కూడా ఎవిడెన్సే. పోస్ట్ మార్టం రిపోర్ట్ స్టడీ చేయి. రేపు ఈ కేసు క్లోజ్ చేస్తున్నాం. రేపు 10 o'clockకి ప్రెస్ మీట్. బాస్, అంటే ఇది హత్యేనని డిసైడ్ అయిపోయారా? ఇన్ని క్లూలు దొరికాక కూడా నీకు లైట్లు వెలగలేదంటే I pity my boy. Avinash రెండు చేతులతో జుట్టు పీకేసుకోవాలన్న కోరికను బలవంతాన ఆపేసుకుని నుదురు రుద్దేసుకున్నాడు. శాండిల్య ఆఫీస్. డియర్ ఫ్రెండ్, మీరు ఆత్మహత్యను క్లోజ్ చేసిన కేసు ఇన్వెస్టిగేట్ చేశాము. భయంకరమైన నిజం బయటపడింది. ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్. కానీ మీ డిపార్ట్మెంట్ క్లోజ్ చేసిన కేసు. బాలి, మేం క్లోజ్ చేసిన ఎన్నో కేసులు మీరు సాల్వ్ చేశారు. ఈ కేసులో కాళ్లపారాన్ని ఆరకుండానే నీరజ ఆహుతైపోయింది. ఈ దేశంలో ఎంతోమంది మహిళలు కట్నాల వేధింపులకు, మగవాడి దాష్టికానికి బలైపోతున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలున్నారు. గోహెడ్, డిపార్ట్మెంట్ విషయం నేను చూసుకుంటాను. Thanks a lot. రేపు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఇక్కడ ఎందుకు, కమిషనర్ గారి ఆఫీస్లోనే. నువ్వన్నా నీ డిటెక్షన్ అన్నా ఆయనకు చాలా ఇష్టం, నమ్మకం. Okay, and once again thanks for your cooperation. Meeting హాల్లో డిపార్ట్మెంట్ అధికారులతో పాటు ప్రెస్ జనాలు, నవీన్ ఫ్యామిలీ మెంబర్స్, నీరజ అమ్మానాన్నలు బాలి కోసం ఎదురు చూస్తున్నారు. కమిషనర్ శాండిలియాతో కలిసి వస్తున్న బాలి బృందాన్ని చూస్తూనే తమ హర్షాన్ని వ్యక్తపరిచారు. బాలి మైక్ అందుకున్నాడు. నా పేరు Bali. Third eye detective agency మీ అందరికీ పరిచయమే. నీరజ తల్లిదండ్రులు మా ఆఫీస్కొచ్చి మా అమ్మాయిది ఆత్మహత్య కాదు హత్యనని, అదనపు కట్నం ముసుగులో అత్తామామలు హత్య చేసి ఉంటారని ఏడ్చేశారు. డిపార్ట్మెంట్ క్లోజ్ చేసిన కేసు. తల్లిదండ్రుల ఆవేదనకు చలించిపోయి కేసు తీసుకున్నాను. నీరజ హత్య చేసుకున్న ఫ్లాట్లోకి అడుగుపెట్టగానే అర్థమైపోయింది నీరజ ఉరేసుకోలేదని, ఉరేశారని. హాల్లో అందరి ముఖాల్లో ఆశ్చర్యం, ఆందోళన. డియర్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ ఫోటోలు చూడండి. బాలి సంజ్ఞ చేయగానే జాకీ అందరికీ ఫోటోలు అందించాడు. నీరజ ఫ్యాన్కి ఉరేసుకుందన్న అభియోగం 100% కరెక్ట్. ఫ్యాన్కి 4 అంగుళాల దూరంలో నీరజ హెడ్ ఉంది. పోనీ 6 అంగుళాలు అనుకుందాం, అంతేగా? అవును, అంతే దూరంలో వేలాడుతుంది. ఆత్మహత్య చేసుకున్న గది హైటు 12 అడుగుల 2 అంగుళాలు. ఇవి టేప్తో తీసిన కొలతలు కావు, TST అనే ఎలక్ట్రానిక్ డివైస్తో తీసినవి. పోతే ఫ్యాన్ కిందన్న మంచం మీద ఎక్కి చీరతో ఉరేసుకుంది అన్నారు. నిజమే, మంచం ఎత్తు బెడ్తో కలిపి 3 అడుగుల 5 అంగుళాలు.
నీరజ ఎత్తు 5 అడుగుల 3 అంగుళాలు. మంచం మీద నిలబడినప్పుడు ఆ అమ్మాయి ఎత్తు 3.5 + 5.3, టోటల్ 8 అడుగుల 8 అంగుళాలు. ఇంతవరకు కరెక్ట్ అంటారా? Yes yes, please proceed sir. Channels జనాలు సస్పెన్స్ తట్టుకోలేకే ముక్తకంఠంతో చెప్పేశారు. Yeah, coming to the point. 8 అడుగుల 8 అంగుళాల ఎత్తు నుంచి 11 అడుగుల 2 అంగుళాల ఎత్తులో ఉన్న ఫ్యాన్ రాడ్కి చీర ఒక అంచు ముడేసింది. రెండో అంచు తన మెడకు ముడేసుకుంది. ఇందులో అనుమానించేది ఏమీ లేదు. 8 అడుగుల 8 అంగుళాల్లో తల కొలత 9 అంగుళాలు మైనస్ చేస్తే మెడ ఉంటుంది. అంటే 7 అడుగుల 11 అంగుళాల ఎత్తులోంచి నీరజ శవం వేలాడుతూ ఉండాలి. ఒక్కసారి ఫోటోలు జాగ్రత్తగా చూడండి. రూఫ్ నుండి అడుగు 10 అంగుళాల దూరం నుండి హ్యాంగ్ అవుతుంది. That means 10 అడుగుల 4 అంగుళాల హైట్ నుండి అన్నమాట. 7 అడుగుల 11 అంగుళాల ఎత్తులో వేలాడవలసిన శవం 2 అడుగుల 5 అంగుళాలు జంపై వేలాడుతుంది. హాల్ అంతా నవ్వులతో నిండిపోయింది. సార్, మీరు శవాలు నడుస్తాయని నమ్ముతారా? ప్రెస్ జనాలు ప్రశ్నలు సంధించారు. నడుస్తాయో లేదో తెలియదు కానీ జంప్ చేయగలవని డిపార్ట్మెంట్ స్వయంగా తీసిన ఫోటోలు నిరూపించాయి. అప్పటికే నవీన్ కుటుంబం జంప్ అయిపోవాలన్న ప్రయత్నాన్ని గమనించిన కమిషనర్ ఆర్డర్ ఇచ్చేశారు, అరెస్ట్ దెమ్. కమిషనర్ సార్, కొంచెం టైం ఇస్తే శవం 2 అడుగుల 5 అంగుళాలకు ఎలా జంప్ అయిందో అమ్మాయి నిండు జీవితాన్ని బ్లాస్ట్ చేసిన 6 అడుగుల బుల్లెట్ వివరిస్తాడు. వీడి మామగారు మా అల్లుడు 6 అడుగులన్నీ పొంగిపోయారు. మీరు నీరజ ఆఖరిసారిగా ఇచ్చిన మెసేజ్ ఆధారంగా ఆత్మహత్యని కేసు క్లోజ్ చేశారు. అది ఎంత ఫేకో ఎలా మెసేజ్ చేశాడో బుల్లెట్ చెప్పకపోతే బుల్లెట్తోనే కక్కిద్దాం. దోషుల్లా నిలబడ్డ నవీన్ ఫ్యామిలీ మెంబర్స్ని అసహ్యంగా చూస్తూ చెప్పరా పిచ్చి ఆవేశంతో ఊగిపోయాడు జర్నలిస్ట్. సిగ్గుతో ముఖం చూపించలేక తలదించుకుని, మ్యారేజ్ అయిన 3 నెలల నుండి మీ అమ్మానాన్నలు అదనంగా కట్నం తేవాలని బలవంతం చేస్తున్నారు. నేను 6 సార్లు మా అమ్మానాన్నల్ని కలిశాను. పంటలు పండక మేమే ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పారని చెప్పేది. నిన్న మీ అమ్మానాన్న కట్నం తేకపోతే చంపేస్తామని బెదిరించారు. అదంతా నా ఫోన్లో రికార్డ్ చేశాను. నేను ఉమెన్ ప్రొటెక్షన్ సెల్కి రిపోర్ట్ చేస్తాను. ఇంటికి ఆలస్యంగా వస్తానని మెసేజ్ పెట్టింది. నేను భయపడిపోయి అలా చెయ్యొద్దని నేను మేనేజ్ చేస్తానని మాట్లాడితే కన్విన్స్ అయ్యి ఇంటికొచ్చింది. అమ్మా నాన్నలతో చెప్పాను చంపేద్దామని, లేకపోతే మనం జైలుకి వెళ్లాల్సి ఉంటుందని నన్ను ఒప్పించారు. నేను 6 గంటలకే ఇంటికొచ్చాను. అమ్మా నాన్నల సాయంతో గొంతు పిసికి చంపి ఉరితీశాము. నీరజ పెట్టిందన్న ఆఖరి మెసేజ్. ఉరితీశాక ఫోన్ గుర్తొచ్చి నా ఫింగర్ ప్రింట్స్తో ఓపెన్ చేసి తన మెసేజ్ అన్ని డిలీట్ చేసి నేను పెట్టాను. ఈ ఫోన్ 5 ఫింగర్ ప్రింట్స్తో ఓపెన్ చేయవచ్చు. తనతో పాటు నా ఫింగర్ ప్రింట్ కూడా ఫీడ్ అయ్యి ఉంది. 6:30కు ఉరితీసి 7:15కు మెసేజ్ పెట్టావు. మీరు ఉరితీసిన బెడ్రూమ్ చూడగానే ఇది 6 అడుగుల అల్లుడి నిర్వాకమని అర్థమైపోయింది. డెత్ టైంకు మెసేజ్ టైంకు 45 నిమిషాల గ్యాప్ ఉంది. అంటే చనిపోయిన నీరజ 45 నిమిషాల తర్వాత బ్రతికొచ్చి మెసేజ్ పెట్టింది కదూ. అందుకే మెసేజ్ క్లిప్పింగ్స్ డేటా తెప్పించాను. రేపు ఛానల్స్లో క్లిప్పింగ్స్ చూపించాలంటే మీకు ఉపయోగపడతాయి. నీరజ రికార్డ్ చేసిన వీడి అమ్మానాన్నల భాగోతం కూడా ఉంది.